అందరికీ hi friends, welcome to Tech Boy Telugu YouTube channel. అయితే రైతు బంధు ఇంకా ఎవరు పడలేదో వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. సో దాని ద్వారా మాకు తెలుస్తుంది ఇంకా ఎంతమంది పడలేదని. సో రైతు బంధు పడని వారికి రైతన్నల ఇక్కట్లు, రైతు బంధు పథకం డబ్బులు జమ ప్రక్రియ నత్తనడకన సాగుతుంది. ప్రక్రియను ప్రారంభించి ఐదు రోజులు గడుస్తున్నా ఇప్పటివరకు జిల్లాలోని ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాలో ఇరవై కోట్లు జమ చేసినట్లు వ్యవసాయ వర్గాలు పేర్కొంటున్నాయి. అరెకరం ఎకరాలోపు వారికే రైతుల ఖాతాల్లో మాత్రమే డబ్బులు పడినట్టు తెలుస్తుంది. అయితే యాసంగి సీజన్పై ఆరంభమైన నెల రోజులు దాటినా రైతు బంధు డబ్బులు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. సో ఓన్లీ అర్ధ ఎకరా అండ్ ఎకరా వీళ్ళకి మాత్రమే డబ్బులు ప్రస్తుతానికి క్రెడిట్ అయినాయి. ఇక ఐదు ఎకరాలు పది ఎకరాల లోపు ఎవరికైతే వేస్తామని చెప్తున్నారు కదా, అది ఇంకా అయితే స్టార్ట్ అవ్వలేదు. మొత్తానికి డిసెంబర్ ఇరవై ఎనిమిది అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది అంటే ఆ రోజు అవతరణ దినోత్సవం అనమాట కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. సో ఆ రోజులోపు అన్ని డబ్బులు పడిపోతాయి అన్ని ఎకరాల వరకు అన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. మనకన్నా మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఇప్పటివరకు ఎకరం లోపు అర్ధ ఎకరం వాళ్ళకే నిధులు జమ అయినట్టు తెలుస్తుంది. అయితే నిధులు అందక రైతు బంధు స్థానంలో రైతు భరోసా పేరుతో ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు పెట్టుబడి సాయంగా అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. కానీ ప్రస్తుతం గతంలో కేసీఆర్ సర్కార్ ఇచ్చిన మాదిరిగానే ఎకరాకు ఏడాదికి పదివేలు చొప్పున పంపిణీ చేస్తుంది. యాసంగి పట్టుబడి కింద ఎకరానికి ఐదు వేలు చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తుంది. రంగారెడ్డి జిల్లాలో అయితే కొంతమంది అయితే కొన్ని జిల్లాలు పద్నాలుగు పది జిల్లాల్లో ఇప్పటివరకు అయితే సో డబ్బులు అయితే క్రెడిట్ అయినాయి అన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి మీ జిల్లాల్లో ఎవరికైనా పడినాయా లేదా అన్నది సో మీరు కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ ఇంకా ఎవరు డబ్బులు పడలేదో వాళ్ళు ఒక లైక్ రూపంలో మీ ఇంకా పడలేదు అన్నట్టు మాకు అర్థం కావడానికి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళు కూడా తెలియచేయండి. ఈ లేటెస్ట్ సమాచారాన్ని డిసెంబర్ ఇరవై ఎనిమిదిలోగా అందరికీ పడతాయి. ఎందుకంటే ఆ రోజు రా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అవతరణ దినోత్సవము, సో కాంగ్రెస్ పార్టీ దినోత్సవం అనమాట. అంటే ఆ రోజు ఫౌండేషన్కి సంబంధించి. సో ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఎందుకు వస్తుంటాను. So please do subscribe and tap on bell icon for more updates. Thanks for watching. Jai Hind.